ఒక మనిషి బద్ధకానికి ఎంత దూరంగా ఉంటే అంత బాగుపడతాడు. ఆ మనిషి కంఫర్ట్ జోన్ నుంచి ఎంత దూరంగా ఉంటే అంత జల్దీ సాక్రిఫైస్ చేస్తే అంత జల్దీ సక్సెస్ అవుతాడు. అర్థమవుతుందా? సో ఒక పర్సన్ సక్సెస్ అవుతలేడు, మంచి పొజిషన్కి వెళ్తలేడు అంటే వాడు కంఫర్ట్ జోన్లో ఉన్నాడు. కంఫర్ట్ జోన్ అంటే వాడికి టైం ఫుడ్, టైంకి టైం ఫుడ్ దొరుకుతుంది, టైం టు టైం నిద్ర దొరుకుతుంది, టైం టు టైం అన్నీ దొరుకుతున్నాయి. అన్ని వసతులు ఉన్నాక వాడు దేనికోసం పని చేస్తాడు? అదే ఏది సరే టైంకి లేదనుకో, అప్పుడు వాడికి కోపం పెరిగి కసి పెరిగి అప్పుడు వాడు ఒక అంటే వాడు సంపాదించుకునే మైండ్ సెట్లో ఉన్నవాడైతే వాడు సంపాదిస్తాడు. కొందరు అడ్డదారులు కూడా తొక్కే వాళ్ళు ఉన్నారు. సో అలాంటి వాళ్ళ గురించి మాట్లాడతలే నేను. సో ఎవడైతే వాడికి కసి ఉండి మంచి పొజిషన్కి వెళ్ళాలనుకున్నాడో వాడికి కంఫర్ట్ జోన్లో ఉండొద్దు వాడు. సో నువ్వు కంఫర్ట్ జోన్లో ఉన్నావు అనుకో, నువ్వు ఎప్పటికీ ఎప్పటికీ సక్సెస్ కావు. నీకు అన్నీ ఉన్నా ఏమి లేననే ఫీల్ తోటే ఉండాలి నువ్వు. నీకు టైంకి ఫుడ్ దొరికిన, టైంకి నిద్ర ఉన్నా, అన్నీ టైం టు టైం ఉన్నాయనుకో, నువ్వు ఏదైనా వర్క్ చేయాలన్నా నీకు ఇంట్రెస్ట్ రాదు. అదే ఏదైనా ఒకటి నీకు లోటు ఉంటేనే అప్పుడు నువ్వు అది చేయగలుగుతావు. అర్థమవుతుందా? నీ లైఫ్ని నాశనం చేసేది బద్ధకమే. చాలామంది వాళ్ళు ప్రతి అందరు మనుషులే కదా, అందరికీ గవ్వే చేతులు గవ్వే కాళ్ళున్నాయి, అందరికి గవ్వే బ్రెయిన్ ఉన్నాయి. కానీ వాడి చుట్టూ ఉన్న పబ్లిక్ బట్టి, వాడి చుట్టూ ఉన్న సొసైటీ పీపుల్స్ బట్టి వాడి మైండ్ సెట్ మారుతుంది. సో నువ్వు ఇప్పుడు ఒక్కొక్క ఏరియాలో ఒక్కోడు నెలకి లక్ష రూపాయలు సంపాదిస్తాడు. ఎగ్జాంపుల్ చెప్తా, కొన్ని ఏరియాలలో ఒక్కొక్కడు ఆడి ఏరియా బట్టి ఆడి పీపుల్స్ బట్టి వాడు ఒక్కొక్కడు నెలకి ముప్పై వేలు లేకుంటే యాభై వేలు లక్ష రూపాయలు సంపాదిస్తారు. కొన్ని ఏరియాల నెలకి రెండు లక్షలు, కొన్ని ఏరియాలో అయితే నెలకి ఐదు లక్షలు, కొన్ని ఏరియాల నెలకి పది లక్షలు, ఇంకొన్ని ఏరియాల యాభై లక్షలు, కోటి రూపాయలు ఇట్లా సంపాదించే వాళ్ళు ఉన్నారు. ఎందుకు? వాళ్ళ మైండ్ సెట్లు వాళ్ళ బిహేవియర్ మార్చుకున్నారు, వాళ్ళు బద్ధకాన్ని దూరం పెట్టారు. ఎందుకు? వాళ్ళు ఎర్లీగా వర్క్ చేయడం మొదలు పెడతారు. సో మార్నింగ్ ఎర్లీగా లేస్తారు, వాళ్ళ వర్క్ అంటే వాళ్ళ టైం టు టైం అనేది నైట్ ఫిక్స్ చేసుకొని పడుకుంటారు, మార్నింగ్ లేస్తారు, టైం టు టైం వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. వాళ్ళు ఒక పొజిషన్కి వెళ్ళాలనే కసితోటి వాళ్ళు డైలీ మార్నింగ్ నుంచి పడితే నైట్ పడుకునేదాకా దాని గురించి ఆలోచిస్తూ ఫోకస్గా చేస్తారు. సో వాళ్ళు ఎప్పటికప్పుడు ఎదగాలనే ప్రయత్నంలో ఉంటారు, బద్ధకాన్ని పక్కకు పెడతారు. ఎందుకు? వాళ్ళకి చాలా ఆస్తి ఉంటుంది, అన్నీ ఉంటాయి. కంఫర్ట్ జోన్లో ఎప్పుడు చూజ్ చేసుకోరు. ఎందుకంటే కంఫర్ట్ జోన్లో ఉంటే లైఫ్ అనేది నాశనం అవుతుందని వాళ్ళకి తెలుసు. సో ఎప్పటికీ రిస్క్ పొజిషన్లో ఉంటారు, ఏదైనా రిస్క్ తీసుకునే పొజిషన్లో ఉంటారు, కానీ కంఫర్ట్ జోన్లో ఉన్నారు. కంఫర్ట్ జోన్లో ఉంటే ఏమవుతుంది? పంది నువ్వు ఒకటే కదా, మరి బద్ధకంలో ఉన్నట్టే కదా. సో కంఫర్ట్ జోన్లో ఎప్పటికి ఉండద్దు. కొందరు ఉంటారు కంఫర్ట్ జోన్లో ఉంటారు, అన్నీ కలిగి టైంకి ఫుడ్ దొరుకుతుంది, టైంకి నిద్ర, అన్నీ టైం టు టైం దొరుకుతాయి, త్రాగడానికి అన్నీ దొరుకుతాయి, బీర్లు విస్కీలు అన్నీ దొరుకుతాయి. వాళ్ళు పొద్దున్న లేస్తారు, ఏదో వర్క్ చేసుకుంటారు, ఏదో ఒకటి వాళ్ళకి రోజు సంపాదించుకుంటారు, తింటారు, పడుకుంటారు, ఖలాస్, డైలీ మళ్ళీ రొటీన్. సో వాడు ఎప్పటికీ ఎదగడు. ఎదగాలనుకునేవాడు వాడు కంఫర్ట్ జోన్ నుంచి వెళ్ళిపోతాడు. వాడు ఎప్పటికీ ఇంకా బెటర్ పొజిషన్కి వెళ్ళాలనుకునే వాడు ఎప్పటికీ బెటర్ పీపుల్స్ తోటి తిరిగే ప్రయత్నం, లేకుంటే వాళ్ళ దూరం నుంచి పసిగట్టి వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకునే ప్రయత్నం చేస్తాడు. అలాంటి వాడు ఒక పొజిషన్కి వెళ్తాడు. అలాంటి వాడికి ఎప్పటికీ బద్ధకం వాడికి ఉండదు. ఎందుకు? వాడి మెంటల్ హెల్త్ అనేది దేని మీద ఉంటుంది? సక్సెస్ కావాలని ఉంటుంది. సో వాడు ఏం చేస్తాడు? ఎప్పటికప్పుడు వాడు వర్క్ వర్క్ మీద ఫోకస్ పెడతాడు, వాడు వర్క్ గురించి ఆలోచిస్తాడు, ఇలా సక్సెస్ కావాలని కొందరు పీపుల్స్ని లైఫ్లో మంచి ఎర్న్ చేసే వాళ్ళ వెంబడ ఫాలో అవుతాడు. సో వా అసంటి వాళ్ళు మనకు కనబడరు, అర్థమవుతుందా? వాళ్ళు సక్సెస్ అయినాక మనకి కనబడతారు. కానీ పీపుల్స్కి ఏం కావాలా? వాడు హార్డ్ వర్క్ ఇంపార్టెంట్ కాదు, కానీ వాడు మంత్లీ ఎంత సంపాదిస్తుండు అది ఇంపార్టెంట్. సో నీ కష్టాన్ని ఎప్పటికీ నువ్వే చూస్తావు, నీ ఇంటి వాళ్ళు చూడరు, బయట వాళ్ళు ఎవరు చూడరు, గుర్తుంచుకో. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు మంచి పొజిషన్కి వెళ్ళాలి అంటే నీ బద్ధకాన్ని దూరం పెట్టు. నీ బద్ధకం వల్ల నీ లైఫ్ నాశనం అవుతుంది, నువ్వు అనుకున్న గోల్ రీచ్ కాలేవు, అండ్ నువ్వు సంపాదించ నువ్వు సంపాదించలేవు కూడా, గుర్తుంచుకో. ఇవన్నీ నీ బద్ధకం నిన్ను నాశనం చేస్తాయి. అండ్ నువ్వు మంచి ర్యాంక్ కొట్టలేవు, మంచి జాబ్ తెచ్చుకోలేవు, మంచి బిజినెస్లో సక్సెస్ కాలేవు, నువ్వు అనుకున్న ఇంట్రెస్ట్ ఉన్న పని కూడా చేయలేకపోతావు. ఇవన్నీ బద్ధకం వల్లనే నీ లైఫ్ అనేది, ఇవన్నీ చేయలేకపోతావు, నీ లైఫ్ కూడా నాశనం అవుతుంది. సో బద్ధకాన్ని ఎంత దూరంగా పెడితే అంత మంచిది. ఎప్పటికీ మైండ్లో ఒక టెన్షన్ పెట్టుకో, ఏమవుతుంది? మంచి మంచి పొజిషన్ ఉన్న వాళ్ళు వాళ్ళకి కంఫర్ట్ జోన్ అంటే వాళ్ళు భయపడతారు. ఎందుకు ఉండరు కంఫర్ట్ జోన్లో ఉండరు వాళ్ళు ఎప్పటికీ. కంఫర్ట్ జోన్లో ఉంటే బద్ధకం స్టార్ట్ అవుతుంది. సో లేజినెస్ అనేది ఏ ఏం చేస్తావు అన్న లేజినెస్ ఉంటే ఎప్పటికి వాళ్ళు వాళ్ళ బ్యాంక్ అకౌంట్ ఎంత ఉన్నా అంత ఉన్నా అని వాళ్ళకి తెలుస్తుంది. కానీ వాళ్ళు ఎప్పటికీ బద్ధకం ఫీల్ కారు. ఎందుకు? వాళ్ళకి వర్క్ ప్రెషర్ ఉంటుంది, అది వాళ్ళే తెచ్చుకున్నారు. ఎందుకు బద్ధకాన్ని అంటే వాళ్ళు వాళ్ళకి బద్ధకం రావద్దు కాబట్టి, ఉండొద్దు బద్ధకం ఉండొద్దు వాళ్ళ లైఫ్లో అని వాళ్ళు ఏం చేస్తారు, రిస్క్లో ఉంటారు ఎప్పటికీ. రిస్క్ ఎప్పటికీ ఎక్కడ ఎప్పటికల్లా లైఫ్ అనేది రిస్క్లో పెడతారు. ఎందుకు? వాళ్ళకి ఎప్పుడు మైండ్ షార్ప్ ఉంచుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి బద్ధకంలో కంఫర్ట్ జోన్లోకి వెళ్ళారు అనుకో, వాళ్ళ మైండ్ సరిగ్గా పనిచేయదు, షార్ప్గా పనిచేయదు, అనుకున్న రీచ్ కాలేరు, అనుకున్న గోల్ రీచ్ కాలేరు. సో మంత్లీ ఎంత సంపాదించాలో అంత సంపాదించలేకపోతారు. ఇది కంఫర్ట్ జోన్ అనేది నాశనం చేస్తుంది. ఎప్పుడైతే ఒక పర్సన్ కంఫర్ట్ జోన్ నుంచి బయటికి వెళ్తాడో అప్పుడే ఆ పర్సన్ ఉన్నత మంచి స్థాయికి ఎదుగుతారు. ఎగ్జాక్ట్ చెప్తున్నా, నువ్వు చూసుకో. ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళు డైలీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా కష్టపడతారు. రీల్స్ చేసో లేస్తుంటే ఎడిటింగ్ చేసే వాళ్ళు కూడా చాలా ఎఫర్ట్స్ పెట్టి కష్టపడతారు. ఎందుకు? వీడియో మంచిగా రావాలి, మంచి పొజిషన్కి రావాలి. ప్రతి ఒక్కడు కంఫర్ట్ జోన్ నుంచి దాటి వస్తేనే వాడు జీవితంలో సక్సెస్ అవుతాడు. అర్థమవుతుందా? కంఫర్ట్ జోన్ ఎప్పుడు నీ బద్ధకం.
ఈ బద్ధకం వల్లనే నువ్వు కంఫర్ట్ జోన్ కంఫర్ట్ జోన్లో ఉన్నావా బద్ధకం స్టార్ట్ అయినట్టే. కంఫర్ట్ జోన్లో ఎప్పటికి ఉండకు. నీకు ఒక మనిషికి కసి రావాలంటే వాడికి అన్నీ ఉండద్దు. కొందరికి అన్నీ ఉన్నా వాళ్ళు ఆ కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వస్తారు. అంటే వాళ్ళు అన్నీ ఉన్నా నాకేం లేవు అన్న మైండ్ సెట్లోనే ఉంటారు. అసంటి వాళ్ళు ఏం చేస్తారు, ఏదైనా ఒక వర్క్ చేసుకొని వాళ్ళ వాళ్ళ టాలెంట్ చూపించుకొని వాళ్ళు నలుగురికి వాళ్ళ టాలెంట్ చూపించి వాళ్ళు ఉన్న మంచి స్థాయికి వెళ్తారు. అంటే మంచిగా సంపాదిస్తారు. సంపాదించి వాళ్ళు అనుకున్న గోల్ని రీచ్ అయ్యి నచ్చిన పని చేసుకుంటా అన్నిట్లో వెళ్ళి నచ్చిన కొనుక్కోవడం, నచ్చిన ప్లేస్కి తిరగడం ఇలాంటివి చేయడం జరుగుతుంది. కానీ ఎప్పటికీ వాళ్ళు కంఫర్ట్ జోన్లో ఉన్నారు. కంఫర్ట్ జోన్లో ఉన్నావా ఖతం, నీ లైఫ్ అక్కడికి నాశనం అయిపోతుంది. ఎండ్ అక్కడికి ఎండ్, బద్ధకం స్టార్ట్ అవుతుంది కంఫర్ట్ జోన్లో ఉన్నావంటే. అర్థమవుతుందా? కంఫర్ట్ జోన్ మీన్స్ ఏంటంటే నీకు టైంకి ఫుడ్, అంటే నువ్వు మార్నింగ్ లేవగానే నీకు చాయ్, కాఫీ ఇవన్నీ టైం టు టైం ఉండడం, అండ్ దాంతోపాటు నీకు లంచ్, అండ్ దాంతోపాటు టీవీ ఎంటర్టైన్మెంట్, దాంతోపాటు సాయంత్రం స్నాక్స్, నైట్ డిన్నర్, ఇవన్నీ ఉండంగా నీకు మంచి బైక్ ఇవన్నీ ఉండంగా నువ్వేం చేస్తావు? అదే లైఫ్ కంటిన్యూ చేస్తావు. నువ్వు ఇంకో మంచి పొజిషన్కి ఎట్లా వెళ్తావు? వెళ్ళావు కదా. అదే నువ్వు కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వెళ్ళినావు అనుకో, నీకు ఫోకస్ వేరే దాని మీద ఉన్నది అనుకో, అప్పుడు నువ్వేం చేస్తావు? ఈ కంఫర్ట్ జోన్ నుంచి వెళ్ళిపోయి ఆ వర్క్ మీద ఫోకస్ పెట్టి సో దాన్ని ఎట్లా రీచ్ కావాలని నీ మైండ్ సెట్ మార్చుకొని చేయడం జరుగుతుంది. కానీ నువ్వు ఎప్పుడైతే కంఫర్ట్ జోన్లో ఉంటావో అప్పటికి నువ్వు ఎప్పటికీ నువ్వు లైఫ్లో ఎప్పటికీ రీచ్ కావు, లైఫ్లో లైఫ్లో ఎప్పటికీ నువ్వు సక్సెస్ కావు. గుర్తుంచుకో. చాలామంది జీవితాలు నాశనం అయ్యేది ఇక్కడనే, కంఫర్ట్ జోన్లో ఉండడం వల్ల, వాళ్ళ బద్ధకం వల్లనే. బద్ధకం వల్ల చాలామంది జీవితాలు నాశనం అవుతాయి. ఇప్పుడు రీల్స్ చాలామంది రీల్స్ చూసుకుంటూ ఎడిక్ట్ అయ్యి వాళ్ళ వర్క్ చేయలేకపోతున్నారు. రీల్స్ చూడడం వల్ల మీకు డోపమైన్ అనేది ఉంటుంది కదా, సో అదేం చేస్తుంది, అది ఏం చేస్తుంది, సో మొత్తం ఎడిక్ట్ అవుతుంది రీల్స్ పై ఎడిక్ట్ అయ్యి నీకు దానిలో డోపమైన్ రావడం వల్ల అప్పుడు నువ్వేం చేయడం చేయడం అంటే నువ్వేం చేయగలుగుతావు? ఆ వీడియో చూస్తూనే నీ లైఫ్ మొత్తం స్పెండింగ్ మార్నింగ్ లేచి నుంచి పడితే నైట్ పడుకునేదాకా అవి చూసుకుంటూనే అయిపోతావు. అర్థమవుతుందా? సో దీనివల్ల ఏమవుతుంది, నీ హెల్త్ దెబ్బతినడం జరుగుతుంది, నువ్వు వర్క్ చేయలేకపోతావు, నువ్వు ఏం పని చేయాలన్నా నీకు చేయాలనిపించదు. సో రీల్స్కి ఎడిక్ట్ కావద్దు. అర్థమవుతుందా? సో రీల్స్కి ఎప్పుడు ఎడిక్ట్ అవుతావు అంటే నీ డోపమైన్ అనేది మైండ్లో నుంచి ఒక సీరం అనేది ఉద్భవించినప్పుడు, సో అది నీ మైండ్లోకి వచ్చినప్పుడు. అంటే ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు నువ్వు నచ్చిన రీల్స్ చూసినావు, నీకు మంచి అనిపించింది, అప్పుడు ఏమవుతుంది, డోపమైన్ అనేది రిలీజ్ అవుతుంది. సో దానివల్ల ఏమవుతుంది, ఇంకా చూడాలి ఇంకా చూడాలనే మైండ్ సెట్లో ఉండిపోతావు. సో దీంతోపాటు నువ్వు జీవితం మొత్తం మార్నింగ్ నుంచి పడితే నైట్ పడుకునేదాకా అవి చూసుకుంటేనే నీ జీవితం అయిపోతుంది. సో దాంతోపాటు ఇవి ఈ రీల్స్ ఎడిక్ట్ వల్ల జీవితం నాశనం అవుతుంది, కంఫర్ట్ జోన్లో ఉండడం వల్ల జీవితం నాశనం అవుతుంది. జీవితం నాశనం అవుతాడు అంటే ఏంటంటే నువ్వు అనుకున్న పని చేయలేకపోతావు, దాంతో నీకు రిజల్ట్ రాదు, రిజల్ట్ రాకపోతే నీకు డబ్బులు రావు. అర్థమవుతుందా? సో నువ్వు చే నీ ఏజ్కి నువ్వు చేయాల్సిన పనికి సంబంధం ఉండదు.
అర్థమవుతుందా? నువ్వు ఎర్లీగా సక్సెస్ అయితే, ఎర్లీగా నువ్వు సంపాదిస్తే, నెలకి ఇంత సంపాదిస్తే అప్పుడు నీకంటూ సొంతంగా వస్తువులు కొనుక్కోవచ్చు, నీకంటూ సొంతంగా తిరగచ్చు, నీకంటూ సొంతంగా ఫ్రీడమ్ ఉంటుంది. సో మనిషి పుట్టింది దేనికి? పని చేసుకొని సంపాదించుకొని దాన్ని ఖర్చు పెట్టుకుంటూ లైఫ్లో బతకడానికి కోసం. అంతేగాని కంఫర్ట్ జోన్ నుండి బద్ధకంగా ఉండి ఏం పని చేయకుండా ముఖ్యంగా తినడం అది కరెక్ట్ కాదు. అర్థమవుతుంది? ఎప్పటికీ పేరెంట్స్ మీద ఆధారపడద్దు. నీ కాళ్ళు చేతులు ఉన్నాయి కదా, కాళ్ళు చేతులు లేనివాడు పని చేస్తాడు, కాళ్ళు చేతులు ఉన్న వాళ్ళు ఎందుకు చేయొద్దు? సో నీ తెలివితోటన్నా సంపాదించు, లేకుంటే పని చేసన్నా సంపాదించు, ఎట్లయినా ఒకసారి సంపాదించు, ఖాళీగా ఉండకు. దాంతోపాటు బద్ధకాన్ని పక్కకు పడే, అప్పుడే నువ్వు లైఫ్లో సక్సెస్ అవుతావు. ఎవరైనా ఎవరైనా అంతే, బద్ధకాన్ని పక్కకు పడేసి కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వెళ్తేనే లైఫ్లో సక్సెస్ అవుతారు, లేకుంటే జన్మల గారు. ఓకే, అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, లేకుంటే లేదు. ఓకే, అండ్ ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయ్యి నేను మరొకటి మళ్ళీ కలుసుకున్నాం. అంతవరకు జై హింద్, జై తెలంగాణ.